ఇప్పుడు మీరు అన్నట్టుగా ఫార్ములాస్ అండ్ డెఫినేషన్స్ ఇవి అంటే కంపల్సరీ వచ్చేవి ఏమన్నా ఉంటాయంటారా? ఎవ్రీ ఇయర్ అంటే ఇవి రిపీట్ అవుతాయి, ఇవి కంపల్సరీ వస్తాయి అని
ఫార్ములా ఉన్నాయి. అంటే ఇప్పుడు సపోజ్ డిఫరెన్షియేషన్ గురించే మాట్లాడుకుందాము. డిఫరెన్షియేషన్లో ఎక్కువ ఫార్ములా ఉంటాయి, ఒక 40+ దాకా ఉంటాయి. స్టూడెంట్ అన్నీ నేర్చుకోవాల్సిన అవసరం లేదు. ఒక 18 to 20 formula మీద ఫోకస్ చేస్తే అవే రిపీటెడ్గా ఉంటాయి అన్నమాట. ఐపీ పార్టీకే ఎనఫ్, ఒక 20 ఫార్ములా అనేది ఐపీ పార్టీకి ఈ డిఫరెన్షియేషన్లో ఎనఫ్ అనమాట. ఇట్లా కొన్ని రిపీటెడ్గా వచ్చేవి ఉంటాయి. వాళ్ళ వాళ్ళ లెక్చరర్స్ని అడిగితే వాళ్ళు నీట్గా టిక్ పెట్టిస్తారు. వాళ్ళు ఈజీగా ఆ ఫార్ములా నేర్చుకున్న రాయొచ్చు అనమాట.
ఓకే సార్, ఇప్పుడు టైం మేనేజ్మెంట్ గురించి చెప్పండి. అంటే long answers, short answers, very short answers ఇవి ఎలా డివైడ్ చేయాలంటారు?
ఓకే, టైం మేనేజ్మెంట్ స్టూడెంట్కి చాలా చాలా అవసరం ఇది.
సరే సార్, కాలర్ ఉన్నారు సార్, మాట్లాడదాం బెంగళూరు నుంచి.
అంటే Okay,
Hello,
Good evening madam.
Good evening అండి, మీ పేరు?
మాలతి అని, బెంగళూరు నుంచి.
ఓకే సార్ ఉన్నారు, మీ డౌట్ చెప్పండి.
ఇప్పుడు కామెడ్కి ఎగ్జామ్ అవుతుంది కదా మేడం.
చెప్పండి.
కామెడ్కి ఎగ్జామ్లో ఈ మెడికల్ అండ్ ఇంజనీరింగ్ సీటింగ్ ఎలా అలాట్ చేసేది కొంచెం చెప్తారా?
ఒకసారి క్వశ్చన్ రిపీట్ చేస్తారా ప్లీజ్?
క్వశ్చన్ రిపీట్ చేయరా?
ఈ కామెడ్కే ఎగ్జామ్ అవుతుంది కదా సీటింగ్ దీంట్లో మెడికల్కి ఇంజనీరింగ్ అంతా, అప్పుడు అలాట్ కాలేజ్లో సీట్ అంతా ఎట్లా అలా అలాట్ చేసేది కొంచెం గైడ్ చేస్తారా సార్?
ఓకే ఓకే, అంటే సెకండ్ ఇయర్ చదువుతున్నారు స్టూడెంట్ ఇప్పుడు?
కామెడ్కే ఇది ఎగ్జామ్ది.
ఓకే, సెకండ్ ఇయర్లో ఉన్నారు ఇప్పుడు.
హలో,
హలో హలో, సెకండ్ ఇయర్లో ఉన్నారా?
సెకండ్ ఇయర్ స్టూడెంట్స్ తీసుకుంటారు కదా ఎగ్జాము వాళ్ళకి.
ఓకే, ఈ టైంలో ఐపీ మీద ఎక్కువ ఫోకస్ చేయాలి. ఐపీ ఎగ్జామ్స్ కమింగ్ డేస్లో ఉన్నాయి కదా, వాటి మీద కొంచెం ఫోకస్ చేయాలి. దాని తర్వాత ఆ ఎగ్జామ్స్, కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ఏవైతే ఉంటాయో ఆ ఎగ్జామ్స్ రాసుకునేదానికి కొంచెం టైం అనేది ఉంటుంది. అప్పుడు వాటి మీద ఫోకస్ చేయాల్సి ఉంటుంది. ఎక్కువగా పీవైక్యూస్, ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ ఎక్కువగా చదువుకుంటే, అంటే ఏ టైప్ ఆఫ్ క్వశ్చన్స్ వస్తున్నాయి, ఏ లెవెల్ క్వశ్చన్స్ వస్తున్నాయి అనేది స్టూడెంట్కి తెలియాలి. డైరెక్ట్గా ఎగ్జామ్కి వెళ్ళకుండా పీవైక్యూస్ అనేది కొంచెం చేసుకుంటూ ఉంటే, దీనికంటూ సపరేట్గా ఒక బుక్స్ ఉంటాయి, పీవైక్యూస్ బుక్స్ అని, ఫార్ములా బుక్ అని, ఎంటీజీ అని కొన్ని ఉంటాయి. అవి కొంచెం స్టూడెంట్కి కానీ మనం అందించగలిగితే, వాటి మీద ఎక్కువ ఫోకస్ పెట్టగలిగితే ఈ ఎగ్జామ్ అనేది క్రాక్ చేయొచ్చు ఈజీగా. ఆ ఫార్ములానే ఇప్పుడు మనకు ఐపీకి సరిపోతుంది అనమాట. ఏవైతే మనం చదువుకొని ఉంటామో కాంపిటేటివ్ లెవెల్కి అదే ఫార్ములా ఇక్కడ సరిపోతుంది. బట్ థియరీ ఎగ్జామ్స్ వచ్చేసరికి కొంచెం లెందీగా రాయాల్సి ఉంటుంది, సఫిషియంట్ డేటా రాయాల్సి ఉంటుంది. కాబట్టి కొంచెం ఈ టైంలో ఐపీ మీద ఫోకస్ పెడితే బెటర్.